ఇవాళ ప్రభుత్వం అసెంబ్లీలో మాట్లాడిన తట్ట పని మట్టి పని గురించి ముచ్చట పెట్టిందంటే పక్క దాని వెనుక కమిషన్ల కథనే, ఇంకొకటి ఏమీ లేదు. తెలంగాణ రాష్ట్రంలో ఏ ప్రజలన్నా దీని గురించి మాట్లాడమని చెప్పిరా? ఇవాళ ప్రజా ఎజెండా ఏంది, ప్రభుత్వం చర్చిస్తుంది ఏంది, ప్రతిపక్షం తీసుకొచ్చిన అంశం ఏంది?
ఎవరు డిమాండ్ చేస్తారు, ఎవరు నోట్లు చేస్తారు? మీరు మేనిఫెస్టో వేసిన పెట్టిన అంశం
మేం తెలంగాణ రాజ్యాధికార పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాము, ఈ దొంగ నాటకాలు ఆపండి, మీ అసలైన నలభై రెండు శాతం రిజర్వేషన్ సంగతి ఏందో తేల్చండి. ప్రభుత్వం విఫలమైంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాజీనామా చేయండి విఫలమైనందుకు. ఇవి కదా తేలాల్సినవి.
ఆ విషయం ప్రతిపక్షం అడుగుతలేదు, అధికార పక్షం కూడా మాట్లాడుతుంది.
అటు బీఆర్ఎస్ అడగది, ఇటు వీళ్ళు చెప్పరు. వీళ్ళిద్దరు కలిసి దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్టుగా నదులు పంచుకురు వీళ్ళిద్దరు కలిసి. గోదావరి ఆయన అమ్మకపోయిండు రేవంత్ రెడ్డి, ఈయన కృష్ణా నమ్మిండు, ఇక మనకు చూపిస్తుంది మూసి. దీన్ని సుందరీకరణ ఏం చేస్తావు? సుందరీకరణ బొంద మీద పెట్టుకుంటావు. సుందరీకరణ దేనికోసం?
మోరీలు
మోరీలక? మోరీలు మాకు, కాలువలు ప్రాజెక్టు మీకు, మీ ఇదా కథ తెలంగాణ రాష్ట్రంలో.